ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మేడిగడ్డ బ్యారేజీ దుర్ఘటన బాధిత కుటుంబాలను పరామర్శించిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలో మేడిగడ్డ బ్యారేజీ వద్ద జరిగిన దుర్ఘటనలో గల్లంతై ప్రాణాలు కోల్పోయిన యువకుల కుటుంబాలను పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ బుధవారం పరామర్శించారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ప్రభుత్వం తరపున మరియు తన వ్యక్తిగతంగా అన్నిరకాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పర్యటనలో భాగంగా ఎంపీ వంశీకృష్ణ ముందుగా అంబటిపల్లి క్రాస్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అంబటిపల్లి, కోర్లకుంట, కాటారం మండలం, స్తంబంపల్లి పీపీ, మహాముత్తారం మండలం గ్రామాల్లో దుర్ఘటనలో మరణించిన యువకుల కుటుంబాలను ఒక్కొక్కరిని స్వయంగా కలసి పరామర్శించారు. అలాగే మహదేవపూర్ మండలం ఎల్కేశ్వరంలో ఫిట్స్తో మృతి చెందిన రాళ్లబండి నాగరాజు కుటుంబాన్ని కూడా పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ, ఇతరచోట్ల ఆసరాగా నిలవాల్సిన యువకులు ఇలా ఒకేసారి వెళ్లిపోవడం తల్లిదండ్రులకు తీరని లోటు. ఈ బాధను మేము గుండె లోతుల్లోనుంచి అనుభవిస్తున్నాం. ఈ కుటుంబాలకు న్యాయం జరిగేలా, ఆర్థికంగా ఆదుకునేలా అన్ని విధాలా కృషి చేస్తాం. ప్రమాదం జరిగిన వెంటనే జిల్లా ఎస్పీతో మాట్లాడి గాలింపు చర్యలు వేగవంతం చేయాలని సూచించినట్టు తెలిపారు.
మేడిగడ్డలో ఆరుగురు పిల్లలు ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి ఈత కొట్టనికి స్నానానికి పోయినప్పుడు జరిగిన దుర్ఘటన చాలా బాధాకరమైన విషయం. గత మూడు రోజుల నుంచి నేను ఎస్పీ గారితో కూడా టచ్లో ఉన్నాను. వారు ఏదైతే సర్చ్ అండ్ రెస్క్యూ టీం కూడా నడిపిస్తున్నారో దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఎండల్లో అప్పుడు వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయాలో, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, కొంచెం టెంట్స్ ఏమైనా వేసి వారికి సహకరించాలని చెప్పి వారితో మాట్లాడడం కూడా జరిగింది. ఈరోజు నిజంగా కుటుంబాలతో కలుస్తుంటే చాలా పెద్ద తీరని లోటు వాళ్ళ ఫ్యామిలీస్కి. భగవంతుని ప్రార్థిస్తున్నాను వాళ్ళకి కొంచెం బలం ఇవ్వాలని చెప్పి, ఇట్లాంటి దుర్ఘటన ఎవరికి జరగొద్దు, ఎవరి మీద ఇట్లాంటి శిక్ష పడొద్దు అని చెప్పి వారికి కూడా వారి కుటుంబ సభ్యులకు నేను నా వంతు సహకరిస్తాను. వాళ్ళ పిల్లలకు శాంతి కలగాల, వాళ్ళ కుటుంబాలకు శాంతి కలగాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.